Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా కోడుమూరు మండలం పాలకుర్తి గ్రామంలో రాష్ట్ర అంతర్రాష్ట్ర బండలాగు పోటీలు కార్యక్రమం నిర్వహించారు. ఆరు పళ్ళ విభాగం శ్రీ శ్రీ మారమ్మ సవారమ్మ దేవతల దేవర సందర్భంగా బండలాగు పోటీలు కార్యక్రమం నిర్వహించారు. 9 బహుమతులు కేటాయించారు ఫ్రెండ్స్. ఇక ఆరు పళ్ళ విభాగం కోర్టు చూడండి ఒకసారి, గట్టి కోర్టు ఇది. గట్టి కోర్టు కమిటీ వారిని అడిగి తెలుసుకుందాం.
శ్రీ శ్రీ మారమ్మ సవారమ్మ దేవతల దేవర మహోత్సవ సందర్భంగా కర్నూలు జిల్లా కోడుమూరు మండలం పాలకుర్తి గ్రామంలో 8/5/2025వ తేదీన ఆరు పళ్ళ సైజు విభాగం రాష్ట్ర స్థాయి ఎద్దుల బండల పోటీలు జరుగుతున్నాయి.
కార్యక్రమం.
దీనికి ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమవుతుంది. బండ సైజు 10 గణపట అడుగులు.
10 గణప.
సమయం బండలాగు సమయం 15 నిమిషాలు.
15 నిమిషాలు.
బహుమతులు 9 బహుమతులు ఉన్నాయి.
బహుమతి ఎన్ని? 9 బహుమతులు. మొదటి బహుమతి?
మొదటి బహుమతి 50,000.
50,000.
రెండవ బహుమతి 40,000.
40,000.
మూడవ బహుమతి 30,000. నాలుగవ బహుమతి 25,000. ఐదవ బహుమతి 20,000. ఆరవ బహుమతి 15,000. ఏడవ బహుమతి 10,000. ఎనిమిదవ బహుమతి 5,000. తొమ్మిదవ బహుమతి
3,000. 3,000. ఓకే.
ఇలా 9 బహుమతులు పెట్టినాము.
ఓకే.
బండలాగు వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఖచ్చితంగా మా గ్రామంకి వచ్చి పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఫ్రెండ్స్, ఎద్దుల యజమానులకు తెలియజేయగా ఈ పంద్యానికి అందరూ పాల్గొని విజయవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నారు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, వారి కమిటీ వారి మేరకు. గట్టి కోట ఇది. ప్లాట్లో మీరు పోయే దారిలో కర్నూలు రోడ్డు, కోడుమూరు రోడ్డుకి కర్నూలు రోడ్డుకి ఉంటుంది. పక్కనే ప్లాట్లు. గట్టి గట్టి కోట ఇది ప్లాట్లో. ఫ్రెండ్స్, కోర్టు వచ్చేసి 250 కోర్టు. ఫ్రెండ్స్, ఆరు పళ్ళ బండ. కోర్టు వచ్చేసి 250 కోర్టు. చాలా గట్టి కోర్టు ఇది.
నేనే కరుణ చేయను.